Right sir.
ఆచార్య సహస్ర గళార్చన
అన్నమాచార్య కీర్తనలు, సహస్ర గళార్చన, 1000 మంది సింగర్స్ ఒకేసారి పాడడం అనేది మన గుంటూరు టౌన్లో మనకి తెలుగువారిగా మనం వస్తారు, లేకపోతే ఉయ్యాల సేవ అని చేస్తారు.
అనేది
ఆ సేవల్లో ఈ సేవ కూడా ఒక సేవ లాంటిది అనమాట.
యా, 1000 మందితో మన గుంటూరులో జరగడం నవంబర్ 30 తారీఖు అందరిని రమ్మని ఇన్వైట్ చేద్దామా లేకపోతే
We give restricted pass ఇస్తాం, అందరికీ ఇస్తాం.
ఓకే, interest ఉందా?
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో first come first serve, first come first serve. మీకు ఇది ఓపెన్ చేసి ఇస్తాను సార్, ఈజీ ఉన్నట్టు.
యా యా
పర్లేదా sir? Channel sir, Darshanam TV channel తరఫున ఇది స్టార్ట్ చేసాం.
Darshanam TV
ఇది సిటీ కేబుల్ గ్రూప్స్ అనేది
group. Okay, దర్శనం
మెయిన్ మన డివోషనల్ పరంగా మనం హెల్ప్ చేయడానికి.
చేస్తున్నామండి చెప్పి టాపిక్ ఎంత చెప్పేయమంటారా లేకపోతే మీకు? ఓకే. సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ పాటిబండ్ల సీతారామయ్య గారి హై స్కూల్లో Telugu Association of North America మరియు ఇక్కడ లోకల్ దర్శనం ఛానల్ వారితో కలిపి ఈ నెల 30వ తారీఖున అంటే నవంబర్ 30 శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి మన నీరాజనం కింద అన్నమాచార్య సంకీర్తనలు సహస్ర గళార్చన దాదాపు 1000 మంది గాయకులు సింగర్స్ అందరితో కలిపి పెద్ద ఎత్తున, అంటే నాకు తెలిసి గుంటూరు లో ఇంతవటికి ఇంతటి పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రోగ్రాం లేదు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ లోకల్ వాళ్ళతో కలిసి చేయటము, దానికి తానా వారు సహకారం అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలామంది స్పాన్సర్స్తో ముందుకొచ్చి ఈ సహస్ర గళార్చన ద్వారా తెలుగువారు అందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు కానీ పెద్ద ఎత్తున రావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇది ఇన్వైటెడ్ పీపుల్ ఉంటారండి. ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇక్కడ లోకల్ ఆర్గనైజర్స్ని రీచ్ అయ్యి పాసెస్ తీసుకుంటే ప్రోగ్రామ్కి అటెండ్ కావచ్చు. దీంట్లో చాలామంది ప్రముఖులు వివిఐపీలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. ఇది వచ్చేసి నవంబర్ 30వ తారీఖు పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ గుంటూరులో జరగబోతూ ఉంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని, దీనికి తెలుగు వారందరికీ వెంకటేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు ఉండాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి.
పంపడం జరిగిందండి. సో మన టీటీడీ చైర్మన్ బివి నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, అలాగే త్రిపాఠి గారు, సో మన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే గల్లా మాధవి గారు, ఇలా చాలామందికి ఇన్విటేషన్స్ ఇస్తూ ఉన్నారు.
బిఆర్ నాయుడు ఎమ్మెల్యే.
ఆ రోజు అందుబాటులో ఉండేవాళ్ళు చాలామంది కూడా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. మేము దాదాపుగా 4-5 వేల మంది పార్టిసిపెంట్స్ ఉంటారనేది మా ఎక్స్పెక్టేషను. బట్ 1000కి తక్కువ కాకుండా మన గాయకులతో ఈ గానార్చన జరగబోతూ ఉంది. అది గుంటూరు చరిత్రలో నాకు తెలిసి ఇంతకుముందు ఇంత పెద్ద ఎత్తున జరిగి ఉండదు. ఇలాంటి కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ, ముఖ్యంగా స్పాన్సర్స్గా వ్యవహరిస్తున్న తానా తరపున దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య టైమింగ్స్ ఏంటి సార్?
టైమింగ్స్
టైమింగ్స్ 5 గంటలకు స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రామ్. అయితే ఈ మన సహస్ర గళార్చనలో పాల్గొనే యువతి యువకులందరూ కూడా 25వ తారీఖు, నవంబర్ 25వ తారీఖు వరకు కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. మేము అన్ని మీడియంస్లో దాదాపుగా దీని యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. 25వ తారీఖు లోపల వాళ్ళు రిజిస్టర్ చేసుకుని మేము వాళ్ళందరికీ కూడా పాసులు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆర్గనైజ్డ్గా వాళ్ళు ఎవరైతే సింగర్స్ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళకి ప్రాపర్గా ఒక పాస్ ద్వారానే లోపలికి ఎంటర్ అవుతారనమాట. సో దీనికి ఒక ఆర్గనైజేషన్ ఒక టీం ఉందండి. వాళ్ళకి ఆల్రెడీ ఒక నంబర్ ఇస్తున్నాం మనము. ఆ నంబర్ కమ్యూనికేట్ చేసి వాళ్ళ వివరాలన్నీ దాంట్లో ఇచ్చుకుని వాళ్ళ కమ్యూనికేషన్ ప్రకారం వాళ్ళు రావడం జరుగుతుంది అనమాట. ఈ నెల 25వ తారీఖు వరకు ఈ కార్యక్రమం రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్ మేము పొడిగించడం జరిగింది. యాక్చువల్లీ ఇంతకుముందు 20 అనుకున్నాము, ఇప్పుడు మన లోపల వచ్చే రెస్పాన్స్ని బట్టి 25వ తారీఖు వరకు కూడా మనం పొడిగించామన్నమాట.
సార్, మొబైల్ రిజిస్ట్రేషన్ అయినా లేకపోతే ఆన్లైన్ రిజిస్ట్రేషన్?
మొబైల్ రిజిస్ట్రేషన్ అండి, ఇది మొబైల్ రిజిస్ట్రేషన్. ఒక నంబర్ డిస్ప్లే చేస్తున్నాము, మీకు కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేము. ఆ నంబర్ ఏంటి, అసలు ఏంటి ప్రోగ్రామ్ అనేది, ఈ కాన్సెప్ట్ ఏంటి లేదండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి అన్ని సేవలతో పాటు ఈ గలార్చన అనేది కూడా ఒక సేవ లాంటిది అనమాట. వెంకటేశ్వర స్వామికి తోమాల సేవ చేస్తాము, ఊయల సేవ చేస్తాము, ఇట్లా చాలా సేవలతో పాటు ఈ గలార్చన అనేది కూడా ఒక సేవ లాంటిది. కాబట్టి మనకు ముఖ్యంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్కి తానావారు కూడా సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా కూడా తెలుగువారి లోక కళ్యాణం కోసమే. ఇది it is not for the benefit of a single అనమాట, ఎవరికో అడ్వాంటేజెస్ కోసం కాదు. ఇది అందరం బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణాన్ని గుంటూరులో క్రియేట్ చేద్దామని ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేయడం జరిగింది.
ఇంతకుముందు ఎక్కడైనా చేశారా?
ఇంతకుముందు చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి, అయితే మన సంస్థ ద్వారా ఈ ప్రోగ్రామ్ మనం ఇప్పుడు చేస్తున్నాం.
ఇక్కడ
అవును,
లేదు అన్నమాచార్య సంకీర్తనలు సహస్ర గళార్చన, అందరూ ఒకటేసారి ఏకగళార్చన.
అవునండి, అందరూ ఒకేసారి పాడతాం.
ఆ వైబ్రేషన్స్
సహస్ర అంటే లేదండి, అందరం కలిసి పాడతాం.
అందరూ ఒకటేసారి ఒకటే కీర్తన.
ఇన్ఫర్మేషన్ ఇస్తారండి ఒకసారి.
ఇటు వచ్చేసింది.
నమస్తే అండి. అన్నమాచార్యులు వారికి ఆల్రెడీ ఇంతకుముందు తానా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు, సో అన్ని రకాల సేవల్లో సో సంకీర్తన సేవ, ఒక 1000 మంది గాయని గాయకులందరూ కూడా ఒకేసారి స్వామివారి కీర్తనల్ని అన్నమాచార్యులు వారు రచించినటువంటి దాంట్లోంచి సప్తగిరి కీర్తనలు అంటారు, దాంట్లోంచి మనం ఒక 7 కీర్తనలు తీసుకుని 1000 మంది ఒకేసారి గళమెత్తి పాడే ఈ కార్యక్రమం నిజంగా ఎంతో మందికి ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పటివరకు గుంటూరులో ఇలాంటి కార్యక్రమం ఎవరూ చేయలేదు. మనం సంకల్పించిన ఈ కార్యక్రమంలో ఎంతోమంది సింగర్సు, అన్నమాచార్య కీర్తనలు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా వస్తున్నారు. మా పిల్లలందరినీ పార్టిసిపేట్ చేస్తామండి. ఇప్పటివరకు మేము కాంపిటీషన్స్లో పాడాం, కానీ ఇలా 1000 మంది కలిసి ఒకేసారి కూర్చుని గళమెత్తి పాడే ఇలాంటి కార్యక్రమంలో నిజంగా పాడడం చాలా హ్యాపీగా ఉందని చెప్పని మంచి రెస్పాన్స్ వస్తుంది. సో వాళ్ళందరికీ కూడా ఒక ఎనర్జీ అండి. అంటే ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో చూడడానికి వచ్చినటువంటి ఆడియన్స్కి కానీ, పాడడానికి వచ్చే పిల్లలకి కానీ, సో చూస్తున్న టీవీల్లో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఒక మంచి అనుభూతి ఈ ప్రోగ్రాం ద్వారా మేము ఇవ్వాలనుకుంటున్నాము. సో ఖచ్చితంగా నవంబర్ 30వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి 8:30 వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈ 1000 మంది సింగర్స్ని లీడ్ చేయడానికి ఒక ఇద్దరు సింగర్స్ కూడా ఉంటారండి. సో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని 1000 మందిని ఒకేసారి పాడించడానికి లీడ్ చేస్తారు. సో వాళ్ళు ఎవరనేది కూడా మీకు త్వరలో అది ఇన్ఫామ్ చేస్తాం. ఆల్రెడీ మీ ప్రోమోస్లో ఆ సింగర్స్ పాడుతుంటే మనం లైవ్ ఆర్కెస్ట్రాతోటే మొత్తం స్వామివారి కీర్తనని 7 కీర్తనలు ఒకేసారి అందరూ గళమెత్తి పాడే ఈ కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో సో మరింతగా అందరికీ చేరువవుతుంది. సో ఇంకా ఎవరైనా పాడాలనుకుంటున్న వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరి కోసం కూడా మేము 25వ తారీఖు వరకు కూడా సో ఈ డేట్ని పెట్టడం జరిగింది. ఎవరున్నా కూడా పాడచ్చు ఇంట్రెస్ట్గా. 10 సంవత్సరాల నుంచి చాలామంది 8 ఇయర్స్ 6 ఇయర్స్ కూడా పిల్లలు వస్తున్నారండి. మా పిల్లలు ఆల్రెడీ 3 కీర్తనలు నేర్చుకున్నారండి, మేము ఇంకో 4 నేర్పిస్తాం. వాళ్ళందరితో కలిసి పాడితే మాకు తిరుమలలో ఉన్న ఒక అనుభూతి కలుగుతుంది. మేమందరం తిరుమల వెళ్ళలేము, కానీ ఇక్కడ ఉండి మేము ఆ సేవ చేసుకుంటాము అని చాలామంది పేరెంట్స్ స్కూల్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఖచ్చితంగా ఇది ఒక ఆధ్యాత్మిక భావనని క్రియేట్ చేసే కార్యక్రమంగా అవుతుందని మేమందరం భావిస్తున్నాం. అన్నమాచార్య సహస్ర గళార్చన అనేది గుంటూరులో ఒక స్థాయిలో నిలిచిపోవాలి. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 30వ తారీఖు కార్తీక మాసంలో చివరి శనివారం, సో ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాంటిది చెయ్యాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాము. మీ అందరి సహాయ సహకారాలు, మీడియా వాళ్ళందరికీ కూడా దీన్ని మరింతగా అందరిలోకి చేరువ తీసుకెళ్లాలని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాము.
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి చిన్నారులు కానీ ఎవరైనా సరే గాయకులందరికీ కూడా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ భువనగిరి హిల్స్ నుంచి వారు ఓ ప్రశంసా పత్రాన్ని వాళ్ళ యొక్క లడ్డు ప్రసాదాన్ని అందించబోతున్నారు. ఈ దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పెద్దదండి. వారు కూడా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ప్రోగ్రామ్ మీరు గుంటూరులో చేస్తున్నారు, డెఫినెట్గా మా వంతు మేము సహకరిస్తామని చెప్పేసి ఇక్కడ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ప్రశంసా పత్రాలను ఇస్తున్నారు సార్. అది చాలా హైలైట్ యాక్చువల్గా.
ఓకే, పార్టిసిపేట్
ఎందుకంటే ఆ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా చిన్నారులకు కానీ పాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదము, వారి యొక్క లడ్డు ప్రసాదము, వారి యొక్క ప్రశంసా పత్రము ఇవన్నీ కూడా చిన్నారులకు మనం ఇవ్వడం జరుగుతుంది, 1000 మందికి కూడా.
ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా దర్శనం ఛానల్తో కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి అన్నమాచార్య కీర్తనలు మనం ఈ నెల 30వ తారీఖున మన గుంటూరు నగరంలో వేల మంది విద్యార్థులు, అదేవిధంగా గాయని గాయకుల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. తానా ఎప్పుడు ఏ కార్యక్రమం నిర్వహించినా శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు గారిని గుర్తుపెట్టుకుంటూ ఆయన రచించినటువంటి కొన్ని గీతాలు కనీసం ఒక గీతమైనా సరే చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో ఒక ఈవెంట్ లాగా జరుపుకోవటం మాకు ఆనవాయితీ. తానా తరపున మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లోకల్గా ఉన్నటువంటి దర్శనం సంస్థ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా వేల మంది విద్యార్థులు, విద్యార్థినీలు, అదేవిధంగా గాయని గాయకులు ఈ కార్యక్రమానికి తమ వంతుగా వాలంటీర్గా వచ్చి అన్నమాచార్యులు గారిని గుర్తుపెట్టుకుంటూ ఈ కార్యక్రమం మన గుంటూరు నగరంలో ఆర్గనైజ్ చేయడానికి ముందుకొచ్చిన అందరూ ముందుకు రావటం చాలా శుభసూచకం. కావున మీరందరూ ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించి అదేవిధంగా వీచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
సరే, ఈ పోస్టర్స్ అందరు తలా ఒకటి సార్.
కొంచెం దగ్గర జరగండి.
కొద్ది పైకి.
చూడండి సార్, అక్కడ ఒక్కసారి చూడండి.
సుబ్బారావు. అన్న ఒకసారి చూపించండి అన్న.